హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో తాటి ముంజులు ఐస్ అనేది ఎలా చేయాలో చూద్దామండి. ఈ తాటి ముంజల జ్యూస్ కానీ షేక్ కానీ చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఇక్కడ తాటి ముంజలు పొట్టు ఒలిచి ఇలా పెట్టుకోవాలి. వీటిని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసి మనం దీనిని ఒక మిక్సర్ జార్లో వేసుకోవాలండి. ఈ స్లైసెస్ మొత్తాన్ని ఇలా మిక్సర్ జార్లో వేసి, మీరు స్వీట్ అనేది ఎక్కువ కావాలంటే షుగర్ అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. లేదు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే షుగర్ అనేది కొంచెం తక్కువ చేసుకొని దీనిని బాగా గ్రైండ్ చేసి ఇలా నున్నగా పేస్ట్ అయ్యేలాగా చూసుకోవాలండి. ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది మీరు ఎలా కావాలో అలా అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి కొంచెం వాటరీగా చేసుకున్నాను. ఇప్పుడు దీనిని తీసి మనం పక్కన ఒక బౌల్లో సర్వ్ చేసుకున్నట్లయితే మన తాటి ముంజుల షేక్ కానీ ఫలూడా కానీ చాలా బాగుంటుంది. పైన దీనిపైన మీకు ఎలాంటి ఫ్రూట్స్ అయితే నచ్చుతుందో వాటి ఫ్రూట్స్తో ఇలా డెకరేట్ చేసి తీసుకున్నట్లయితే తాటి ముంజుల షేక్ కానీ ఫలూడా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి.